స్విఫ్ట్లెట్ ఆగ్నేషియాలో కనిపించే ఒక చిన్న పక్షిది. ఏరోడ్రామస్ జాతికి చెందిన ఈ పక్షులు భూమి కంటే ఆకాశంలోనే ఎక్కువ సమయం గడుపుతాయి. వీటిలో కొన్ని ఇరవై నాలుగు గంటల పాటు గాల్లోనే విహరిస్తుంటాయి. మరో స్పెషాలిటీ ఏంటంటే గాల్లోనే నిద్రపోతాయి. ఎకో లొకేషన్ అనే ప్రత్యేకమైన సౌండ్ వేవ్స్ ను ఉపయోగించి చీకటి గుహలో తమ నివాసాలకు దారి కనుగొంటాయి. ఈ పక్షులు జిగురులాంటి లాలాజలంతో గూళ్లను ఏర్పాటు చేసుకుంటాయి. వీటిని ఎడిబుల్ బర్డ్స్ నెస్ట్ అని అంటారు. ఆగ్నేయాసియా వంటకాల్లో ఈ గూడును వాడతారు. ఎందుకంటే స్విఫ్ట్లెట్ పక్షి గూడులో హై ప్రోటీన్తో పాటు కాల్షియం, ఐరన్, మెగ్నీషియం, పొటాషియం వంటి పోషకాలు ఉంటాయి. స్కిన్ హెల్త్ కు ఈ గూడు చాలా మంచిదని అక్కడి ప్రజలు నమ్ముతారు. నరాల బలహీనత తగ్గుతుందని కూడా చెప్తారు. ముఖ్యంగా ప్రెగ్నెంట్ ఉమెన్స్, వృద్ధులు వీటిని తింటారు. China, Taiwan, Indonesia, Thailand, Malaysia వంటి దేశాల్లో స్విఫ్ట్లెట్ పక్షిగూడును సూప్ లేదా ఫ్రై చేసుకుని తింటారు. తెల్ల బంగారంగా పిలిచే ఈ పక్షిగూళ్ళు చాలా అరుదుగా లభిస్తాయి. అందుకే ధర కూడా ఎక్కువగా ఉంటుంది. ఒక కేజీ స్విఫ్ట్లెట్ పక్షిగూడు రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఉంటుంది. కానీ ఇలా పక్షిగూళ్లను సేకరించి తినడం వల్ల వాటి జనాభా తగ్గి అంతరించిపోయే ప్రమాదం ఉందని పర్యావరణ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.